హాయ్ ఫ్రెండ్స్, మనం dhyana pracharam ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే శారీ బిజినెస్ రన్ చేస్తాను కదా, నాకు ఒక ఐడియా వచ్చింది. కస్టమర్స్కి శారీస్ పెట్టించడానికి ఇట్లా కవర్ అయితే కంపల్సరీ కావాలి. మరి ఈ కవర్ ఉట్టిగా ప్లెయిన్గా చేసే కన్నా ఇలా కొంచెం మనం అడ్రస్తో పాటు dhyana pracharam కూడా చేయొచ్చని ఇక్కడ నా అడ్రస్ డీటెయిల్స్ ఇచ్చినాను. తర్వాత ఇక్కడ వచ్చేసి పత్రి సార్ బొమ్మతో పాటు మీ జీవితానికి సాఫీగా సాగాలంటే ధ్యానం తప్పనిసరి, అలాగే సమస్య ఏదైనా పరిష్కారం ధ్యానం అని ధ్యానం గురించి తెలియజేస్తూ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పి ఇక్కడ వచ్చేసి PMC ఛానల్ని యూట్యూబ్ ద్వారా టీవీలో చూడండి అని చెప్పడం జరిగింది. సంప్రదించవలసిన నెంబర్ దగ్గర నా నెంబరు, అశ్విన్ మేడం నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇలా పిరమిడ్ లోగో వేసుకొని ఇలా మనం dhyana pracharam చేయొచ్చు. ఎందుకంటే కస్టమర్స్కి మనము కవర్ ఇచ్చినప్పుడు ఈ కవర్ ఎట్లా ట్రావెల్ చేయొచ్చు, లేదా అవసరం కొరకు ఇందులో ఏదైనా సర్ది వేరే ఊర్లకు పంపిస్తుండొచ్చు. మొత్తానికి కవర్ అంటే ఎటెటు వెళ్ళిపోతుంది కదా, అట్లా దీనికైతే మేము ముందడుగేసినాం. ఇది నచ్చితే మీరు కూడా ఫాలో కండి. ముందు ముందు ఈ క్లాత్ ఇది కవర్స్ కాకుండా మనము జూట్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ కూడా చేయాలని అనుకుంటున్నాం. Thank you friends, bye.